గుంటూరు సిటీకి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయండి. ఈ ప్లాట్స్ మనకి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. సో ఈ ప్రాపర్టీస్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇవి వచ్చేసి మనకి ఓపెన్ ప్లాట్స్ అండి. గుంటూరు నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటాయండి. మల్లవరం నుండి బండారుపల్లి వెళ్ళే రోడ్లు అయితే వస్తున్నాయి. సో ఈ properties అన్నీ మనకి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా చాలా బాగుంటాయండి. అంటే గుంటూరు సిటీ కూడా ఎక్స్టెండ్ అవుతుంది కాబట్టి దాదాపు గుంటూరు రేడియస్ వచ్చేసి మనకి టెన్ కిలోమీటర్స్ ఎక్స్టెండ్ అవబోతుందండి. సో ఈ properties మనకి చాలా ఉపయోగపడతాయండి. మంచి రిటర్న్స్ వచ్చే properties అండి ఇవన్నీ కూడా. సో ఇక్కడ మనకి నాలుగు properties అయితే సేల్కి వచ్చినాయండి. మన ఫస్ట్ ప్రాపర్టీ చూద్దాం. ఇది వచ్చేసి ఏడు వందల డెబ్బై ఆరు గజాలండి. ఇది కేవలం ఇరవై లక్షలకే వస్తుందండి. ఏడు వందల డెబ్బై ఆరు గజాలు ఇరవై లక్షలండి. ఇంకోటి వచ్చేసండి పదమూడు వందల పదకొండు గజాలు. ఇది మనకి ముప్పై ఆరు లక్షలకైతే సేల్కి వచ్చిందండి. పన్నెండు వందల నలభై మూడు గజాలండి. ఇది ముప్పై లక్షలకైతే సేల్కి వచ్చిందండి. ఇక నాలుగో ప్రాపర్టీ అండి ఆరు వందల అరవై తొమ్మిది గజాలు, కేవలం పంతొమ్మిది లక్షల నుంచి స్టార్ట్ అండి. సో ఈ నాలుగు properties కూడా మనకి bank Auction లో సేల్కి వచ్చాయండి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి అయితే ఇవి చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. సో సిటీ కూడా ఎక్స్టెండ్ అవుతుంది కాబట్టి అప్పుడు మనకి డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మంచి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. సో గుంటూరు సిటీకి కూడా అండి జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరం అయితే వస్తుందండి. మన గుంటూరు గుజ్జనగుండ్లో ఉంది కండి, అక్కడి నుంచి మనకి ఎయిట్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. మంచి ఛాన్స్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో ఈ properties మనకి లాస్ట్ డేట్ వచ్చేసండి ఆగస్టు రెండు అండి last date. So thank you for watching.